దేశం మొత్తం మూడు రంగుల జెండాకు సెల్యూట్ చేయాల్సిందే, ఆ జెండాకు తల వంచాల్సిందే. దీనికి ఎవరూ అతీతులు కారు. కానీ నేడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా పొదలకూరులో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది, తగిన గౌరవం పొందింది. కానీ పోస్టాఫీసులో మాత్రం జాతీయ జెండాకు ఘోర అవమానం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వాళ్లకు కనీసం ఏడాదికి ఒకసారి కూడా జాతీయ జెండాను గౌరవించాలని ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. పోస్టాఫీస్పై రిపబ్లిక్ డేకు జెండాను ఎగురవేయలేదు. సిబ్బందికి తీరిక లేక ఎగరవేయలేదనుకోవాలా, లేక ఆ జెండా విలువ తెలియక ఎగరవేయలేదనుకోవాలా? పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన కేంద్ర ప్రభుత్వ కార్యాలయం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై పట్టణ ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఏడాదికి ఒకసారైనా జాతీయ జెండాను గౌరవించాలని పలువురు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.